హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళ ముక్కోటి ఏకాదశి స్పెషల్. నేనైతే ఇంట్లో పూజ చేసుకొని తిమ్మాయిపాలెం అని మా ఊరికి కొంచెం 4-5 కిలోమీటర్ల దూరం అండి. ఇది 2-3 సార్లు వెళ్ళాను నేను. కానీ ఎప్పుడు ఊర్లో వెంకటేశ్వర స్వామి గుడికే కదా, ఈసారి మీకు ఈ గుడి చూపిద్దామని నేను అసలు ఈసారి ఈ గుడికి వెళ్ళామండి. ఈ గుడి విశిష్టత ఏంటి, ఏంటి అంత ప్రత్యేకత అనుకుంటున్నారా? 1516 శతాబ్దంలో కట్టిన గుడి, అంటే శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన కాలం నాటిదండి ఈ గుడి. అంటే సుమారు 500 సంవత్సరాల క్రితం గుడి అనమాట. అసలు వాతావరణం ఉందండి, చాలా చక్కగా చాలా బాగుందన్నమాట. శ్రీకృష్ణదేవరాయలు పరిపాలించిన టైంలో ఈ గుడిని కట్టించారంట. ఇప్పటికీ ఆ బండలు అలానే ఉన్నాయి, ఆ గోడలు, ఆ దిమ్మెలు మీరు గమనించినట్లయితే వీడియోలో చాలా అంటే చాలా అసలు అంత బాగుందన్నమాట. కానీ కొంచెం మా ఊరికి కొద్దిగా బయట ఉండడం వల్ల కొంచెం డెవలప్ అవ్వాలండి. టౌన్లో ఉండేదానికి టౌన్ బయట ఉండేదానికి చాలా తేడా వస్తుందని అందరికీ, అంటే మనం అందరం అనుకునేది. కానీ పూజలు విశిష్టత, ఆ స్వామివారిని చేతులు జోడించి అడిగితే చాలండి, ఇవ్వందంటూ ఏది ఉండదు. అంత మహిమగల వెంకటేశ్వర స్వామి. అండ్ కొంచెం పక్కనకి వెళ్తే రంగనాయక స్వామి అంటే విష్ణుమూర్తి. అసలు మనం ఇవాళ దర్శనం చేసుకోవాల్సిన ఆలయమే విష్ణు ఆలయం కదా. అందుకని ఇది వెంకటేశ్వర స్వామి గుడికి స్టార్టింగ్ మామూలుగా అయితే ఇలా ఉంటుంది. ఇవాళ ఉత్తర ద్వార దర్శనం కాబట్టి పక్క నుంచి పెట్టారు. అలా క్యూలో నుంచి వెళ్ళాక వెంకటేశ్వర స్వామి గుడి ఉంటుందండి. ఇక్కడ ఏం చెప్పారు అని అంటే, స్వామివారికి ప్రదక్షిణ చేసేవారు వెనక కోనేరు ఉంది, ఆ కోనేరులో స్నానం చేసి మీకు ఏదన్నా మనసులో ఉంటే 108 సార్లు ప్రదక్షిణాలు చేయండి. ఒకవేళ స్నానం చేయటం కుదరని ఎడల ఆ నీళ్ళైనా ఇట్లా మన మీద చల్లుకొని ప్రదక్షిణాలు చేయండి అని అన్నారు. అది ఎప్పుడప్పుడు అప్పుడే రాశారండి, 500 సంవత్సరాల క్రితం బోర్డు అనమాట. కింద మ్యాప్ అవన్నీ మీకు అర్థమవుతుంటుంది ఆ ఫోటో పెడితే. ఇదిగోండి, మనకి కోరిన వెంటనే వరాలిచ్చే ఆ వెంకటేశ్వర స్వామి పక్కన ఇక్కడేమో దీపారాధన చేశామన్నమాట. అండ్ నేను ఆ గుడి అయిపోగానే ఇట్లా బయటకు వచ్చేసి, బయటికి రాగానే మా ఊరి ఎమ్మెల్యే జీవి ఆంజనేయులు గారండి, ఇదిగోండి వచ్చేస్తున్నారనమాట దేవుని దర్శనం కోసం. ఈ వీడియో ఇది అయిపోయాక మా ఇక్కడ ఇదేమో కొంచెం 4-5 కిలోమీటర్లు దూరం అని చెప్పాను కదా. ఇప్పుడు వినుకొండలోని వెంకటేశ్వర స్వామి గుడి వీడియో కూడా పెడతాను. అసలు ఇవాళ వెంకటేశ్వర స్వామి గుడిలో ఏమేమి చేశారో కూడా నెక్స్ట్ వీడియోలో పెడతానన్నమాట. ఇక్కడ పక్కన అమ్మవారు అనమాట. మన వెంకటేశ్వర స్వామి గుడి కొద్ది పక్కకు వచ్చేస్తేనే అమ్మవారి గుడి. ఈ అమ్మవారి గుడి అయిపోగానే కొంచెం అండి ఒక్క 10 అడుగులు 15 అడుగులు ఇలా వేస్తూ పోతే నాకైతే చాలా బాగా నచ్చినది ఏంటి అని అంటే వెంకటేశ్వర స్వామి గుడి కంటే కూడా నిజంగా నాకు చెప్పాలంటే ఆ రంగనాయక స్వామి బాగా నచ్చాడండి. ఆ శేషపాన్పు పైన ఆ విష్ణుమూర్తి కూర్చొని పక్కన అమ్మవార్లు చాలా బాగుందన్నమాట. నేనేంటి ఇలా చెప్తున్నా అనుకుంటున్నారా? మీరు ఆ స్వామివారిని చూస్తే నిజమే కదా అనిపించిద్ది. రాతితో ఆ పైన శేషపాన్పు పైన నాగమయ్య పడగ అట్లా ఉండి, ఇదిగోండి ఇది కొండ, ఆయన పడుకున్నది ఇదంతా ఇదండి. చూడండి ఇక్కడ మీకు అర్థమై ఉంటుంది అసలు ఎన్ని సంవత్సరాల క్రితం కట్టింది మనకు చెప్పేది కాదంటే. ఆ గుడి చూడండి దిమ్మెలు, అదిగోండి ఇదంతా అప్పుడు ఇదంతా రాయేనండి, రాయితో చేసిన ఈ గుడి. ఈ గుడికి జనవరి 1కి ముక్కోటి ఏకాదశికి అండ్ ఇంకొక ఆ గుడికి వార్షికోత్సవం అని ఉంటుందంట, అప్పుడు బాగా చేస్తారంట. చూడండి రంగనాయక స్వామి. నేను చెప్పిన దాంట్లో ఏమన్నా పొల్లు తప్పుందేమో చెప్పండి. శేషపాన్పు మీద రంగనాయక స్వామి నాకైతే అక్కడికి వెళ్ళగానే చాలా మంచి ఫీలింగ్ వచ్చిందనమాట. ఇంకా బయట ఇక్కడ ఇట్లా రెండు స్వాములు ఉన్నారు. ఇక్కడ లోపల అదిగోండి చూడండి. ఇంకా బయటకు వచ్చేసి ఇందాక నేను చెప్పింది నిజమా అబద్ధమా అనుకుంటున్నారు చూడండి. శ్రీ రంగనాయక స్వామి వారి దేవస్థానము క్రీస్తు శతకం 15-16 శతాబ్దంలో శ్రీ కృష్ణదేవరాయలు వారి పరిపాలనలో నిర్మించినదన్నమాట ఇది. అసలు అప్పట్లోనే ఈ గుడిని అంత చక్కగా కట్టారు అని అంటే చాలా మహిమ గలదన్నమాట. ఒక్కసారి నాతో పాటు మీకు కూడా చూపిద్దామని తీశాను. ఇది మా వినుకొండ కొండ దగ్గర ఊరండి. ఇది కొండ ఓవరాల్ వ్యూ అన్నమాట. ఇదిగోండి గుడి. ఆ గుడి గోపురం చూస్తే మీకే అనిపిస్తుంది ఎంత పురాతనమైన కాలం నాటి గుడి అని.